ఏండోయ్, నేనండి మీ గోదావరి గిట్టేనే. విషయం తెలుసా? మన తెనాలిలో ప్రజా ఫార్మసీ మందుల షాపును గౌరవనీయులు మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఓపెన్ చేయడం జరిగిందండి. హాయ్, మెడికల్ ఐటమ్స్, పిల్లల డైపర్స్, పెద్దవాళ్ళ డైపర్స్, రకాల జనరిక్ మందులు, ఫార్మా మందులు అతి తక్కువ ధరలకే లభిస్తున్నాయండి. తెనాలి ప్రాంతంలో గతంలో ఎన్నడూ లేని విధంగా స్పెషల్ డిస్కౌంట్లతో మందులు అమ్ముతున్నారండి.
Summer special offer. Smart Learn Computer Institute వారు సమ్మర్ స్పెషల్ ఆఫర్ కింద ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మాత్రమే అందిస్తున్నారు. విద్యార్థులకు, గృహిణులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ ఉపయోగపడే విధంగా సులభంగా అతి తక్కువ ఫీజుతో ఎంఎస్ ఆఫీస్ మరియు సి లాంగ్వేజ్ నేర్పిస్తున్నారు. ఇవే కాకుండా బేసిక్ నుండి అడ్వాన్స్ లెవెల్ వరకు పైథాన్ మరియు Java full stack, data science, artificial intelligence, A I మొదలగు కోర్సులు నేర్పబడును. అలాగే ఐదవ తరగతి లోపు పిల్లలకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఎంఎస్ ఆఫీస్ నేర్పబడును. వివరాలకు సంప్రదించండి Prasad Lab building, fourth floor, near town church, Bose road, Tenali.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలి పట్టణానికి చెందిన ప్రముఖ రంగస్థల కళాకారుడు, నంది అవార్డు గ్రహీత, హార్మోనిస్ట్ దీపాల సుబ్రహ్మణ్యం అనారోగ్యంతో గుంటూరు ప్రైవేటు వైద్యశాలలో చికిత్స పొందుతూ గురువారం మధ్యాహ్నం హఠాత్ మరణం చెందినట్లు కుటుంబ సభ్యులు తెలియజేశారు. తిరుపతమ్మ నాటకంతో తెనాలికి తొలి నంది అవార్డును, ఉత్తమ సంగీత అవార్డును అందుకున్నారు. పలు భక్తిరస నాటకాలను ప్రేక్షకులకు పరిచయం చేసిన గొప్ప కళాకారులు సుబ్రహ్మణ్యం. తెనాలి పట్టణ రంగస్థల కళాకారుల సంఘం కోశాధికారిగా కూడా పనిచేశారు దీపాల సుబ్రహ్మణ్యం. అంత్యక్రియలు తెనాలి బీసీ కాలనీలోని కళాకారుల సంఘం భవనం నందు శుక్రవారం ఉదయం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దీపాల సుబ్రహ్మణ్యం మృతి పట్ల పలువురు కళాకారులు, కళాకారుల సంఘ నాయకులు, ప్రజాప్రతినిధులు, పలువురు జర్నలిస్టులు తమ సానుభూతిని, సంతాపాన్ని వ్యక్తం చేశారు.
రామచంద్ర నిన్ను చింతన చేయతరం వాకు ఓ ఓ ఓ ఓ ఓ.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.